రాయలసీమ రంగస్థల రత్నం కళాహంస అవార్డు గ్రహీత ఎస్ఆర్ఎస్ ప్రసాద్ను ఘనంగా సన్మానించారు. విజయవాడ కళాక్షేత్రంలో ఉగాది పండుగ రోజు ఏపీ కళా సాహిత్య రంగాల్లో కృషి చేసిన కళాకారులకు అత్యంత ప్రతిష్టాత్మకమైన కళారత్న హంస అవార్డు రాజేంద్ర ప్రసాద్కు దక్కింది. కళారత్న హంస అవార్డుతో పాటు 50,000 రూపాయల నగదు అందజేశారు. నంద్యాల బాల అకాడమీ లయన్స్ క్లబ్ సభ్యులు రవీంద్రనాథ్ ఆధ్వర్యంలో ఘన సన్మాన కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా కళారాధన ఆధ్వర్యంలో ప్రదర్శించిన సైకత్ శిల్పం ఎంతో ప్రశంసలు పొందినట్లు అవార్డు గ్రహీత తెలిపారు.
మా సంస్థ నుంచి, మా కళారాధన సంస్థ నుంచి సైకత శిల్పం అనే అద్భుతమైన బ్రహ్మాండమైన నాటిక వేశాము. ఎక్కడ పోయినా ప్రైజులు తీసుకొచ్చాము. అది ఎక్కువ డబ్బులు సంపాదించి పెట్టింది కళారాధన సంస్థకి. ఆ నాటికలో ఒక తల్లిదండ్రి ఉంటాడు, వాళ్ళకి ఒక అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి నీతి నిజాయితీ గల పెద్ద ఆఫీసరు. తల్లిదండ్రులు పల్లెటూరులో ఉంటాడు. ఈ భార్య, పెళ్ళైన భార్య చాలా ఆర్గెంట్ అనమాట, బాగా కార్లలో తిరగాల అది ఇది అని. ఆ టైంలో ఒక ఫ్యాక్టరీ పెట్టాలని కొంతమంది ఈయన దగ్గరకు వస్తే మీకు ఎలిజిబిలిటీ లేదు, మీకు పెట్టేదాన్ని నేను పెట్టను సంతకం అని అంటే ఎట్లా పెట్టించుకోవాలా అని ఆయన భార్య దగ్గర పోయి, అమ్మ నేను one of the company director చేస్తాము, నువ్వు మీ ఆయన సంతకం పెట్టేస్తే నేను one of the company director చేస్తాము, కార్లలో తిరగొచ్చు, బంగ్లాలు ఇప్పిస్తాము, అది ఇస్తాము ఇది ఇస్తామంటే భర్తతో తగువ పడుతుంది, సంతకం పెట్టండి అని. నేను సంతకం పెట్టనంటే నేను ఏం చేస్తాను తెలుసా అంటే నీ ఇష్టం వచ్చే పని చేసుకొని నేను సంతకం పెట్టను అంటాడు. అప్పుడు ఆమె 498A అంటే గృహహింస, అదనపు కట్నం తెమ్మని అత్తమామలు బావమరుదులు మా అందరు కొట్టి చంపుతున్నారు, సిగరెట్ అంతా కాలుస్తున్నారు, తాగొచ్చి కొడుతున్నాడు అని చెప్పేసి ఒక కేసు పెడుతుంది. ఆ కేసు పెట్టినప్పుడు అది కోర్టుకు పోతుంది. కోర్టులో ఈ వాదోపవాదాలు వినే కొద్దీ నా తల్లిదండ్రులు ఎక్కడో ఉన్న పల్లెలో ఉన్న తల్లిదండ్రులు జైలు పాలవుతారేమో నా వలన కదా, ఇది నా వలన కదా అని చెప్పేసి ఆయన కొద్దిగా నిజాయితీ గల మనిషి, చాలా హానెస్ట్. ఆ భయంతో ఆయన తీర్పు రాకముందే సూసైడ్ చేసుకొని చనిపోతాడు. ఆయన చనిపోయిన తర్వాత తీర్పు వస్తుంది. ఏమని వస్తుంది అంటే చనిపోయిన అతను వీళ్ళ తల్లిదండ్రులు నిర్దోషులని వస్తుంది. ఆ కోర్టులో తల్లిదండ్రులు ఉంటారు ఆ తీర్పు వచ్చే రోజు. నిర్దోషులని తీర్పు వచ్చిన తర్వాత తను ఒక్కగా ఉన్న కొడుకు పోయినాక ఆ తీర్పు వచ్చింది. ఆ తండ్రి యొక్క బాధ ఎలా ఉంటుంది అనేది ఒకే ఒక్క నిమిషం చేసి చూపిస్తాను సార్.
జడ్జి గారు, చాలా సంతోషం. కోడల్ని కూతుర్లా ప్రేమించి అభిమానించినందుకు మహాతల్లి గొప్ప మేలే చేసింది.
అయ్యా అయ్యా జడ్జి గారు, మీరు మాకు న్యాయమైన తీర్పే ఇచ్చిన మీ తీర్పు చనిపోయిన నా కొడుకును బ్రతికిస్తుందా అయ్యా? అయ్యా అయ్యా జడ్జి గారు, మేము ఏ తప్పు చేయకుండానే పోలీస్ స్టేషన్లలోను కోర్టులలో మీ ముందు దోషుల్లాగా చేతులు కట్టుకొని నిలబడాల్సి వచ్చింది. బంధువుల ముందు తలెత్తుకుని తిరగలేక రోజు జీవోత్సవాల్లో బ్రతుకుతున్నాం. అయ్యా జడ్జి గారు, భార్యల్ని కోల్పోయిన భర్తలకి, భర్తల్ని కోల్పోయిన భార్యలకి తోడుగా ఎవరో ఒకరు వస్తారేమో కానీ బిడ్డల్ని కోల్పోయిన మాలాంటి తల్లిదండ్రులకు తోడుగా ఎవరు రారు, రారు, రారు.
ఈ నాటిక ఎంతో మంది ప్రజలలో స్ఫూర్తిని నింపిందని పేర్కొన్నారు. సామాజిక స్పృహతో ప్రదర్శించిన నాటికలు చిరస్థాయిగా నిలుస్తాయని అన్నారు. నాటికలోని ఒక సన్నివేశం పలువురిని ఆకర్షించింది. పలువురు మాట్లాడుతూ నిజ జీవితంలో కళారంగానికి అంకితం చేసినందుకు పలువురు ప్రశంసించారు. అవార్డు గ్రహీతకు బంగారు ఉంగరం బహూకరించారు. కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు ఫయాజ్, డాక్టర్ రవికృష్ణ, మధుసూదన్ రావు పలువురు పాల్గొన్నారు.
ఈ కళారాధన సాంస్కృతిక సంస్థ అనే దానికి ఆవిర్భావం లేదా అంకురార్పణ జరిగింది కూడా ఆ రోజే అని చెప్పడానికి సంతోషిస్తూ, 2000 సంవత్సరం జనవరిలో కళారాధన సాంస్కృతిక సంస్థ ఏర్పడిన తర్వాత ఎస్ఆర్ఎస్ ప్రసాద్ దానికి నాటక విభాగం కార్యదర్శిగా ఉంటూ మరి గత 25 సంవత్సరాల్లో అనేక నాటికల్ని నాటకాల్ని నంద్యాల నుండి తీసుకువెళ్ళి మరి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కూడా కువైట్లో కూడా మన నంద్యాల కళారాధన సాంస్కృతిక సంస్థ తరపున నాటక ప్రదర్శనలు జరిగాయి. ఇక్కడ కాసేపు ఆగుదాం ఖమ్మం నంది నాటక పోటీల్లో వెండి నంది బహుమతి అందుకోవడం, అదేవిధంగా పత్రహరితం, వామన వృక్షం అలాంటి అనేక నాటికల్ని నాటకాల్ని కళారాధన సాంస్కృతిక సంస్థ ద్వారా ఎస్ఆర్ఎస్ ప్రసాద్ గారు, అదేవిధంగా సైకత శిల్పం, ఇలా అనేక నాటకాల్ని తయారు చేసి కొన్ని వందల ప్రదర్శనల్ని, అదేవిధంగా కళారాధనకు అనేక బహుమతుల్ని రావడానికి ముఖ్య పాత్ర వహించినటువంటి వ్యక్తి రాజశేఖర్ ప్రసాద్.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.